స్త్రీ వాక్య పరిచర్య చేయటం ఆ, పరిశుద్ధాత్మ దేవునికి అంగీకార యోగ్యమైతే, నాకు అంగీకార యోగ్యం అయినా కాకపోయినా అది ఎవరికి ఆ, లాభము కాదు, నష్టము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు స్త్రీని వాక్య పరిచర్య కోసం ఎన్నుకుంటాడా అన్నదే ప్రశ్న. వాక్యానుసారంగా వాక్యంలో ఉన్నటువంటి అనేక ఉదాహరణలు స్త్రీలను వాక్య పరిచర్య చేసినట్లుగాను నాయకత్వం ఇచ్చినట్లుగాను మనకు కనిపిస్తూ ఉంది చాలా స్పష్టంగా. అపోస్తలులు మొదలుకొని ప్రతి పనిలోనూ స్త్రీ పరిశుద్ధాత్ముని చేత ఎంచబడింది. ఆమెను ఎన్నుకో ఆమెను ఎన్నుకున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మధ్యలో నేను ఇంకొకరు ఎవరో వచ్చి చెప్పటం వల్ల మా అభిప్రాయాలు పరిశుద్ధాత్మ దేవుడు వారిని విడిచిపెట్టేది లేదు, వారు పరిశుద్ధాత్మ దేవుని చేత వాడబడకుండా ఉండేది లేదు. ఇకపోతే సంఘ క్రమంలో చాలామందికి క్రైస్తవ ఇళ్లల్లో స్త్రీలు బోధించవచ్చు, పిల్లల దగ్గర స్త్రీలు బోధించవచ్చు, స్త్రీల దగ్గర స్త్రీలు బోధించవచ్చు. కానీ పురుషులు స్త్రీలు పిల్లలు కలిసి ఉన్న చోట పురుషులు మాత్రమే బోధించాలి అన్న ఒక రకమైన మానసికత ఉంటుంది. దానికి గల కారణం ఏమిటి అని అంటే ప్రైమరీగా రెండు టెక్స్ట్స్. ఒకటి మొదటి తిమోతిలో ఉన్నది, రెండవది మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉన్నది. ఇటువేమో పద్నాలుగు, అటు రెండో అధ్యాయం. సో ఈ రెండు అధ్యాయాలలో ఉన్నటువంటి ప్రధానమైన ఆంక్షలను తీసుకుని, పౌలు గారు అన్నటువంటి మాటలను తీసుకుని స్త్రీకి బోధించే హక్కు లేదు, కేవలము నేర్చుకోవాలి అన్నటువంటి మాటలు చెప్తూ ఉంటారు. కానీ మనం ఏ పుస్తకాన్నైనా సరే సందర్భంలోనే చదవాలి, ఏ పత్రికనైనా సరే దానికి ఉన్నటువంటి సందర్భంలోనే చదవాలి. రెండు పత్రికలకు వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు మనుషులకు వేరు వేరు సమస్యలకు సమాధానంగా రాసినటువంటి పత్రికలవి. వాటిని రెండిటిని పౌలే రాసినప్పటికీ పౌలు తన అన్ని పత్రికలలో స్త్రీకి ఎంత స్థాయిని తెచ్చాడు. ముఖ్యంగా రోమీయులకు రాసిన పత్రికను ఒక స్త్రీ చేతికిచ్చి పంపించాడు. ఆమె పేరు ఫిబే. ఆ ఫిబే కెంక్రియా అనేటటువంటి సంఘానికి ఆమె నాయకురాలు, పరిచారకురాలు అని పిలిచారు అని అంటే నాయకురాలు అని పిలవటమే దాని అర్థం. ఎందుకు అనంటే క్రైస్తవ సమాజంలో పరిచారకులే నాయకులు, సెలబ్రిటీలు ఉండరు. క్రైస్తవ సమాజంలో సెలబ్రిటీలు ఉండరు, పరిచార్య చేసేవాళ్లే పరిచారకులే నాయకులు అవుతారు. సో ఆమె ఆ రోజుల్లో ఉదాహరణకు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, కెంక్రియా నుంచి కెంక్రియా దగ్గర ఉన్నటువంటి పౌలు దగ్గర నుంచి ఈ పత్రిక తీసుకుని ఎఫెసుకు వెళ్ళాలి. ఎఫెసుకు వెళ్ళి లేదా రోమా రోమా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి ఈమె ఇవ్వాలి. దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మైళ్ళు ఉంటుంది. దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మైళ్ళు ఉన్నటువంటి ఈ ప్రయాణాన్ని ఒక స్త్రీ చేతికి అప్పజెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆమె బలహీన ఘటమైతే, ఒకవేళ ఆమె పురుషుని కంటే నిమ్నురాలైతే, ఒకవేళ ఆమె న్యూనతాభావంలో ఉన్న ఉన్న వ్యక్తి అయితే, ఒకవేళ ఆమెకు బుద్ధి మందగింపు అయితే, ఒకవేళ ఆమెకు కావలసినంత లేకపోతే ఆమె ప్రయాణానికి కావలసినంత ఆ ఆర్థిక స్తోమత లేకపోతే, అలాగే ప్రావీణ్యత లేకపోతే, అలాగే ఆయన రాసినటువంటి ఈ గ్రీకులో రాసినటువంటి వాళ్ళు మాట్లాడేటటువంటి భాష సిరియాక్ లేకపోతే అరమాయిక్ భాషలు మాట్లాడాలి, ఎందుకంటే కెంక్రియా అనే ప్రదేశం. కానీ గ్రీకులో రాసినటువంటి పత్రికను తీసుకొని వచ్చి చదివి వినిపించి దాని అర్థం చెప్పాలి. నాలుగు వందల మైళ్ళు ఒక ఒక స్త్రీ వెళ్ళాలి. ఒక స్త్రీని ఎన్నుకుని ఒక స్త్రీని ఎన్నుకుని ఆమె చేతికి తను రాసినటువంటి ఒఫీషియల్ లెటర్ ఒఫీషియల్ లెటర్ దాని మీద ఇది నేనే రాస్తున్నాను, నా సొంత చేత్తో రాస్తున్నాను, ఇదిగో ఈమె చేతికి ఇస్తున్నాను, ఈమెను మీరు గౌరవప్రదంగా మీ మధ్యలోకి ఆహ్వానించండి అని చెప్పి రాశాడు పౌలు అనంటే, స్త్రీ ఒకవేళ నిమ్నురాలైతే, బలహీన ఘటమైతే, తక్కువైతే అలా చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఉన్నారు ఆయనకు అప్పటికే తోడుగా ఆయనతో పనిచేసిన వారు. సో పౌలు యొక్క దృక్పథము ఏదైతే పౌలు రాసిన వచన పత్రికలు ఉన్నాయో వాటిలో నుంచి అక్కడక్కడ అక్కడక్కడ ఏరుకొని చెప్పేటటువంటి దృక్పథం కాదు. పౌలు దృక్పథము స్త్రీకి సమానత్వమునిచ్చే దృక్పథం. అందుకనే ఆయన యునియా అనేటటువంటి స్త్రీని అపోస్తలులలో శ్రేష్టమైన లేకపోతే ప్రసిద్ధికెక్కిన అపోస్తలురాలుగా చెప్తున్నాడు. పౌలు ఈ మూడింటి వారసత్వం ఎప్పటికీ బానిసకు రాదు, స్త్రీకి రాదు, అన్యుడికి రాదు. కానీ ఆయన అంటున్నాడు ఇప్పుడు వారసత్వము, ఇప్పుడు అబ్రహాము యొక్క వాగ్దానానికి సంబంధించిన వారసత్వంలో స్త్రీ ఉంది. ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు, ఇప్పుడు యూదుడని గ్రీసు దేశస్థుడని తేడా లేదు, ఇప్పుడు దాసుడని స్వతంత్రుడని తేడా లేదు. ఇది పౌలు ఆలోచన. ఈ పౌలు ఆలోచనలో మిగిలినవన్నీ కూడా ఇంటర్ప్రిట్ చేయాలి. ఇవన్నీ తీసుకుని పౌలు ఆలోచనను కొట్టేస్తామంటే కుదరదు. సో మీరు అడిగిన ప్రశ్నకు సూటైన సమాధానం, కొంచెం చాలా ఎక్స్ప్లెనేటివ్గా కొంచెం తీసుకున్నా కానీ సమయం, సూటైన సమాధానం ఏమిటి అని అంటే, భేషుగ్గా వాక్య పరిచర్య చేయండి, ధైర్యంగా వాక్య పరిచర్య చేయండి, పాటలు పాడండి, ఆరాధించండి, ప్రార్థన చేయండి, వాక్య పరిచర్య చేయండి, ప్రవచించండి. ఆ రోజుల్లో నేను తిరిగి లేచాను అని ఒక బలహీన ఘటాన్ని, ఒక ఒకవేళ ఓట్లు ఉంటే ఆ రోజుల్లో లేవు, ఒకవేళ ఉంటే ఈమె ఓటు సగమే, ఒకవేళ ఆమె వెళ్ళి సాక్ష్యం చెప్తే ఈమె సాక్ష్యం సగం కిందకే లెక్క. అలాంటి వ్యక్తిని ఎన్నుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నువ్వు వెళ్ళి నా సహోదరులతో చెప్పు, నేను వారికి ఇంతకు ముందే చెప్పినట్లు గలిలయలో వాళ్ళని కలుస్తాను, వాళ్ళని అక్కడ రమ్మని చెప్పు అని చెప్పాడు. సో యేసుక్రీస్తు ఒక స్త్రీని నమ్మి తన జీ తన ఈ ప్రపంచాన్ని తిరిగి దేవుని సమాజముగా, తిరిగి దేవుని కుటుంబముగా చేసే ఈ విశ్వ మానవ మానవోద్ధరణ అనే ప్రణాళికలోనికి చాలా కీలక ఘటం ఎవరిని ఎన్నుకుంటున్నాడు? స్త్రీని ఎన్నుకుంటున్నాడు. ఆయనను కొడుతూ ఉంటే బట్టలు తీసేసి అందరూ పారిపోయారు, స్త్రీలు అక్కడే ఉన్నారు, స్త్రీలు చూస్తూ ఉన్నారు. నిజమైన లేకపోతే సిలువ సిలువ యొక్క యాగానికి, సిలువ పైన జరిగినటువంటి కార్యానికి సజీవ సాక్షులు, I witnesses ఎవరు అంటే స్త్రీలు. ప్రభువు సువార్త సేవలో, అతి ముఖ్యంగా సువార్త సేవలో స్త్రీలను వాడుకున్నంతగా పురుషులను కూడా వాడుకోలేదు ఇంతవరకు.